ఈ న్యూస్ చూస్తే అర్థమవుతుంది మనకు. ఏమర్థమవుతుంది? ప్రైవేట్ హాస్పిటల్స్ సామాన్య ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నదో అర్థమవుతుంది. అయితే ఈ హాస్పిటల్ ఎక్కడో లేదు, మన నల్గొండ జిల్లాలో ప్రకాశం బజార్లోని యూనియన్ బ్యాంక్ ఆపోజిట్లో ఉన్న సంకల్ప హాస్పిటల్. ఈ హాస్పిటల్లో ఒక విషయం జరిగింది. ఆ విషయాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఆమె గ్రామం వచ్చేసి పోచంపల్లి మండలం గుర్రంపోడు గ్రామానికి చెందిన కాసర్ల కనక మహాలక్ష్మి అనే ఒక మహిళ ఈ సంకల్ప హాస్పిటల్లో డెలివరీ అయింది. డెలివరీ అయ్యి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయిన ఒక 10 రోజుల లోపే ఆమెకు హెవీ పెయిన్స్ రావడం వల్ల మళ్ళీ ఈ సంకల్ప హాస్పిటల్లోకి చూయించుకోవడానికి మళ్ళీ డాక్టర్స్ని సంప్రదించింది. అయితే అక్కడ ఉన్న గైనిక్ డాక్టర్ ఏం రిఫర్ చేసిండు, నువ్వు ఫస్ట్లో పోయి గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్లో ఒక స్కానింగ్ సెంటర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఇవి చేయించుకొని రా అని చెప్తే అక్కడున్న డాక్టర్లు ఏం చేసిర్రు, ఏంది రివర్ డయాగ్నోస్టిక్ సెంటర్ వద్ద డాక్టర్ అఫ్రోజ్ను, ఆయన రేడియాలజిస్ట్, ఆయన ఏం చెప్పిండు, ఆయన అల్ట్రాసౌండ్ అనే నివేదికలో ఏమని వచ్చింది, మూత్రాశయంలో రాళ్ళు ఉన్నాయమ్మా, నీకు మూత్రాశయాల్లో రాళ్ళు ఉన్నాయి అని చెప్తే మళ్ళీ ఈమె మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సంకల్పకు వచ్చి అక్కడున్న డాక్టర్స్ ఏది శ్రావణి, డాక్టర్ రఘునందన్ వీళ్ళను సంప్రదించి నువ్వు ఆపరేషన్ చేయించుకోవాలి, లేకపోతే నీ మూత్రాశయానికి నష్టం జరుగుద్ది అని చెప్తే ఇప్పుడు ఇలా మేనేజ్మెంట్, ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళంతా, హాస్పిటల్ మేనేజ్మెంట్ ఏం చేసిందంటే ఈ చికిత్సకు గాను నీకు ₹1,00,000 ఎక్కువనే ఖర్చు అవుతుండొచ్చు అని చెప్పడంతో దీంతో ఆమెకు అనుమానం వచ్చిందట. ఆ కనక మహాలక్ష్మికి అనుమానం వచ్చి ఒకవైపు తీవ్రమైన నొప్పిని భరిస్తూనే నెక్స్ట్ డే జూలై 12న హైదరాబాద్లోని బంజారా హిల్స్లోని కేర్ హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ కూడా ఇదే టెస్టులు తిరిగి చేయిస్తే ఆ అల్ట్రాసౌండ్లోని నివేదికలో ఎటువంటి రాళ్ళు లేవని రిపోర్ట్ వచ్చింది. అక్కడున్న డాక్టర్లు స్పష్టం చేశారు, నీకు ఏ ఆపరేషన్ ఏ సర్జరీ అవసరం లేదు, నీ మూత్రాశయాల్లో ఎలాంటి రాళ్ళు లేవు అని నిర్ధారిస్తే మళ్ళీ ఈమె ఏం చేసింది, ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వచ్చింది. మీరెందుకు నాకు తప్పుడు నివేదికను ఇచ్చిర్రు అని క్వశ్చన్ చేస్తే అప్పుడు ఆ రివర్ స్కానింగ్ సెంటర్ వాళ్ళు, ఈ సంకల్ప మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళు ఏం చేశారంటే ఒక 30,000కు డీల్ కుదిర్చే ప్రయత్నం చేశారు. అవునమ్మా తప్పు జరిగిపోయింది, మేమేం చేయలే, మా వల్లే తప్పు జరిగిందని ఒప్పుకొని వాళ్ళు ఒక 30,000 ఇచ్చే ప్రయత్నం ఇస్తాం, తీసుకొని మౌనంగా వెళ్ళిపోండి, సైలెంట్గా వెళ్ళిపోండి అని చెప్తే వీళ్ళు ఈ కనక మహాలక్ష్మి వాళ్ళ బంధువులు ఒప్పుకోలేదు దానికి. మీరు ఇంకా ఎంతమంది పేషెంట్స్కి మోసం చేస్తున్నారు అని నిలదీశారు. ఆ నిలదీస్తే ఈ సంకల్ప యాజమాన్యం ఏం చేసింది? తప్పయిందని చెప్తున్నాం కదా, మేము నెల నెల మామూలు ఇవ్వాలి, నువ్వు ఊరికి ఫిర్యాదు చేసుకుంటావో చేసుకో, నీకు నచ్చిన కాడ చెప్పుకో, నువ్వు ఈ డిస్టిక్ సంబంధించిన డిఎంహెచ్ఓకి చెప్పుకుంటావా, కలెక్టర్కి చెప్పుకుంటావా, మేము వాళ్ళకు కూడా మామూలు ఇస్తున్నాం, మీలాంటి వాళ్ళని మోసం చేసి వాళ్ళకి మేము మామూలు ఇస్తున్నాం, మీలాంటి వాళ్ళని దోపిడీ చేసి మేము వాళ్ళకి మామూలు ఇస్తున్నాం అన్నట్టుగా ఈ సంకల్ప మల్టీ స్పెషాలిటీ యాజమాన్యం వాళ్ళ పట్ల వ్యవహరించారు. అయితే ఈ విషయం జూలై 11, 12, 13 డేట్లో జరిగింది. అయితే నేను మార్నింగ్ ఈరోజు 18 మార్నింగ్ నేను హాస్పిటల్కి పోయి చూస్తే హాస్పిటల్ వ్యూ ఇదే. నేను హాస్పిటల్ పోయి చూస్తే చాలా మంది జనాలు. అంటే విషయం తెలవకనా లేకపోతే విషయం తెలిసి కూడా అందులోనే ఉండి చూపించుకుంటారో నాకు అర్థం కావట్లేదు. అంటే ఈ విషయాన్ని కూడా ఎక్కువగా ఏ మీడియా పత్రికలో రాయలేదు, ఈ విజయక్రాంతి అనే దాంట్లోనే వచ్చింది. ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి. వీటన్నింటినీ మనం ఏం చేయలేని పరిస్థితి. అధికారులే, ప్రభుత్వ అధికారులే వాళ్ళకు లొంగిపోయి వాళ్ళు ఇచ్చే కమిషన్ల మీద బతుకుతున్నాక సామాన్యమైన ప్రజలు మనం ఏం చేయగలుగుతాం? మోసపోవడం తప్పితే. కాబట్టి చాలా తెలివిగా వ్యవహరించాలి. చాలా తెలివిగా వ్యవహరించి సాధ్యమైనంత వరకు ప్రభుత్వ హాస్పిటల్ను ఉపయోగించుకోవడానికే ప్రయత్నం చేయాలి. నిజమే, ప్రభుత్వ హాస్పిటల్లో సరైన వసతులు ఉండవేమో అని కూడా కాదు, ఉండవు. ఆ వసతుల కోసం ఫైట్ చేయాలి. ఇలాంటి వసతులు గవర్నమెంట్ హాస్పిటల్లో కల్పించండి అని మన కాడున్న ఎమ్మెల్యేలని కానీ ఎంపీలని కానీ మనం రిక్వెస్ట్ చేసుకోవాలి. వాళ్ళు నిలబెట్టిందే మన బాగోగులను చూసుకోవడానికి కదా. ఒకసారి ఆలోచిస్తే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే ఈ ప్రైవేట్ యాజమాన్యం ఇంత బతుకుతుండడానికి కారణం ప్రభుత్వాలే. ఒక ప్రభుత్వ హాస్పిటల్లో సిటీ స్కానింగ్ తీసుకోవడానికి ఉండదు, ఒక బ్రెయిన్ ఎంఆర్ఐ స్కానింగ్ తీయించడానికి ఉండదు, ఈ ఇతర బొక్కలకు సంబంధించిన స్కానింగ్లు తీయించడానికి ఉండదు. ఎందుకు ఉండదు? ఈ బయట చేయించుకోవాలి నువ్వు. సామాన్యమైన ప్రజల దగ్గర ఈ విధంగా డబ్బులు వసూలు చేస్తూ అందులోనే ఈ వీడి తప్పు చేసినా కానీ ఇంత ధైర్యంగా ఉండగలిగిందంటే వీని వెనక ఎవరెవరు ఉంటారు? రాజకీయ నాయకులు ఉండరా? అడిగినోనికల్లా పైసలు ఇచ్చుకుంటూ పోతే వీడు మన మీద దోపిడీ చేస్తుంది. ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ మ్యాక్సిమం నాకు తెలిసి సాధ్యమైనంత వరకు ఈ విధమైన దోపిడీలే చేస్తూ ఉంటుంది. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్లోనే చూయించుకునే ప్రయత్నం చేయాలి. అక్కడ వసతులు బాగాలేకపోతే క్వశ్చన్ చేయాలి. ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలి. అట్లయితే మారుతుంది కానీ లేకపోతే ఇది మారదు. ఇది ఓన్లీ ఇది నేను ఒక చిన్న వీడియో ఎందుకు చేసిన అంటే ఇది కొంచెం అవేర్నెస్, అంటే ఈ హాస్పిటల్కి వెళ్ళొద్దా, మరి ఏ హాస్పిటల్కి వెళ్ళాలి అంటే నేను అట్లా అనట్లేదు. ప్రైవేట్ హాస్పిటల్స్ 100కు 90% ఇట్లనే ఉంటాయి. ఇంతే, బయటపడ్డోడే దొంగ, బయటపడకపోతే వాడు దొరే. ఇలాంటి మోసాలు జరుగుతున్నాయని ఒక మహిళ బయటకు వచ్చి ఇంకా వేరే వాళ్ళకు జరగొద్దు అనే ఉద్దేశంతో ఈ విషయాన్ని బయటపెట్టింది. ఆమె 30,000 తీసుకొని పోతే ఏళ్ళు ఉండిపో. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ను ఉపయోగించుకునే ప్రయత్నం చేద్దాం, కానీ ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలి.